Hi friends, welcome to my channel Murali furnitures Alia. Dining table అండి ఇది రెడీ అయింది. ఏం కలర్ వేయలేదు, ఇప్పుడే తుమ్మకర్రతో రెడీ అయింది. క్లీనింగ్ రెడీ చేసి పేపర్ కొట్టి ఇక్కడ పెట్టారు. దీనికి ఎల్లో కలర్ వస్తుంది చూడండి, ఎల్లో కలర్ వచ్చేసింది. ఇది కిందికి వెళ్తుంది అనమాట, కిందిది పైకి వస్తుంది. ఎల్లో కలర్ దీన్ని అంటే పీలాంబరం అంటారు. దీనిపైన ఇంకొక కలర్ వస్తుంది, మొత్తం బ్రౌన్ కలర్ వస్తుంది. బ్రౌన్ కలర్ పాలిష్ చేస్తున్నాం. దీనిపైన ప్లైవుడ్ వస్తుంది. మనం గ్లాస్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళు ప్లైవుడ్ కావాలన్నారు, ప్లైవుడ్తో చేస్తున్నాము. ఇగో కింద ప్లైవుడ్ వచ్చింది చూడండి. దానికి ఇంకా డెకోలం అంటే లేదు, సన్ గ్లాసు ఎల్లో కలర్ ఇట్లా దీన్ని వాటర్లో కలిపి వేస్తాం అనమాట పీలా పాలిష్కి ముందు. దీన్ని నీట్గా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పేపర్ కొట్టుకొని కింద కూడా ఏం చేస్తున్నాం అంటే ఫిట్టింగ్ లేకుండా బోల్ట్ ఫిట్టింగ్ పెడుతున్నాం. అంటే ఇప్పుడు ఇంట్లో పట్టలేదనుకో, దాన్ని తీసుకొని ఫిట్ చేసుకొని కింది భాగం ఒకటి పై భాగం ఒకటి తీసుకొని సపరేట్గా వెళ్ళొచ్చు. లగేజ్ ఒక 2 ఫ్లోర్ల పైన ఉన్న ఒకవేళ ఇంట్లో ఇదేమో దానిపైన వేసేదండి డెకోలం అంటిస్తున్నాం. దానికి కలర్ మొత్తం ఇగో ఇక్కడ బ్లాకిష్ కనపడుతుంది కదా, బ్లాక్ వస్తుంది. డెకోలం ఏ కలర్ ఉందో అదే కలర్ వస్తుంది చూడండి. మీకు అది కూడా రెడీ అయింది. అగో అంటే దీనిపైన ఇంకో కలర్ వస్తుంది. ఇది ఏమంటారు అంటే వాల్నట్ షైనర్ అంటారు అంటే దీన్ని. ఎంత సంగడి బట్టి పుల్లలు పెట్టినాం, ఇదంతా సంగడి లైట్ కారం ఎక్కించినాం. కంప్లీట్ అవుతుంది చూడండి. వాల్నట్ కంప్లీట్ అయిన తర్వాత దీనిపైన గ్లాసు అంటే మెరవటం కోసం ఇంకొక కలర్ వేయాలి. చూపిస్తా చూడండి, చూస్తూనే ఉండండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి. ఈ సైజు వచ్చేసి ఇది 5 ఫీట్ల పొడవు, 3 ఫీట్ల వెడల్పు. ఈ డైనింగ్ టేబుల్ 4 సీటర్, అంటే దీని 6 సీటర్ కూడా వాడుకోవచ్చు కావాలంటే. వాళ్ళు 4 సీటర్ కావాలన్నారు. సైజ్ వచ్చేసి 5x3. ఇంకా చూడండి, ఇది కంప్లీట్ అయిన తర్వాత మీకు గ్లోజీ కూడా చూపిస్తూ చూస్తూనే ఉండండి. మొత్తం కంప్లీట్ వీడియో ఉంది, మీకు చూడాలనే పెట్టిన వీడియో. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగో గ్లోజీ ఇది. దీని తర్వాత మొత్తం ఇది డబుల్ కోటింగ్ వస్తుందండి చూడండి. ఇదంతా గ్లోజీ అంటారు దీన్ని. ఏమంటారంటే క్లియర్ వార్నిష్ గ్లోజీ వస్తుంది. అంటే మన ఫేసు మనకి అందులో కనపడేంత అద్దం ఎట్లుంటుందో అంత క్లియర్గా వస్తుందండి. ఇది గ్లోజీ అంటారు దీన్ని. అగో చూడండి దగ్గర నుంచి ఇంకా మీకు అగ్గో ఇది గ్లోజీ కంప్లీట్ అయింది. ఇది ఓ గ్లోజీ మొత్తం. అంటే ఇక్కడ ఇది కార్ఖానా కదండి, అంత గ్లోజీనెస్ కనపడదు. ఇంట్లో అయితే పాలిష్ బండ్ల మీద పెట్టి లైటింగ్ వేస్తే సూపర్ ఉంటుంది. ఇది పైన వేయడం కోసం రెడీ అవుతుంది. డెకోలో అంటించాను. సైడ్ కూడా బీడింగ్ డిజైన్ వస్తుందండి, డబల్ పట్టి. ఈ పైన తెల్ల తెల్లని డెకోలం అంటియడం కోసం ఆరిన తర్వాత తీసేస్తారు. ఫెవికాల్ పెట్టినాం కదా, ఆరిన తర్వాత తీసేస్తాం. చూడండి కంప్లీట్ అవుతుంది. ఒక్క నిమిషం వెయిట్ చేయండి, అయిపోవచ్చింది. అగ్గో కంప్లీట్ అయిపోయింది. 6 సీటర్ వాడుకోవచ్చు ఇది, కానీ వాళ్ళు 4 సీటర్ కావాలన్నారు. 4 చైర్స్ చేసినాము. చైర్స్ వీడియో నిన్న పెట్టిన, కలర్ వేసినాక కూడా మొత్తం కంప్లీట్ అయిన వీడియో ఇప్పుడు పెడతా, రేపు ఉంది చూడండి. బాయ్ ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి.